హాయ్ అండి, అందరికీ శుభోదయం అండి, అందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను, మీరు ఇంకా బాగుండాలని ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాను. శుభోదయం అండి. ఈరోజైతే వ్లాగు సండే. ఈరోజు వ్లాగ్ వచ్చి సండే వ్లాగ్ అండి. సండే అంటే తెలుసు కదండి, పిల్లలకు స్కూల్ ఉండదు, ఆఫీసులకు సెలవు ఉంటుంది కాబట్టి మన లేటుగా లేస్తారు. ఆబ్వియస్లీ నేను కూడా లేటుగా లేస్తానండి. అందులో చలికాలము, చలి ఎక్కువగా ఉంటుంది. అసలు 6 గంటలకి లేయాలంటే లేబుద్ధి కావట్లేదు. ఎంత చలిగా ఉంటుందో, ముసుగుదాన్ని పడుకోవాలని అందరికీ అసలు ఉంటుంది, అలాగే ఉంటుంది. కానీ పనులు చేసుకోవాలి కదండి పొద్దున్న లేచి, అందుకే లేటుగా లేచా. ఈరోజు సండే లేటుగా లేస్తాము. ఆబ్వియస్లీ అందరూ అలాగే చేస్తారనుకుంటా. నేను కూడా ఇక్కడ ఇంకా రొటీన్గా మన వాకిలి ముందు ఊడ్చి నీళ్ళు చల్లేసాను. నేను ఇక్కడ ఈ మొక్కలకి నీళ్ళు పోసి చాలా రోజులు అవుతుంది. చాలా రోజులేం కాదు, 1-2 డేస్ చూస్తే కొంచెం ఇదిగా ఉన్నట్టు అనిపించి నేను ఇక్కడ వాటర్ పోస్తున్నాను. ఇక్కడ మా ప్లాంట్స్ చూపిస్తున్నాను. ప్లాంట్స్ ఏంటంటే మనీ ప్లాంట్స్ 2 రకాలు ఉన్నాయండి మాకు. ఇక్కడ రెండు రకాల మనీ ప్లాంట్ ఉన్నాయండి. ఒకటి స్మాల్ లీవ్స్ కొంచెం బిగ్ లీవ్స్ ఉంది. ఇక్కడ శివలింగం చూసారా? శివలింగం నేను సిమెంట్తో తయారు చేశానండి. అది ఎందుకంటే అక్కడ పెట్టాను, ఎందుకంటే మనం నీళ్ళు పోసినప్పుడల్లా మనం ఏంటంటే అది అభిషేకం చేసినట్లుగా అక్కడ పెట్టాను. డైలీ వాటర్ పోస్తాం కాబట్టి డైలీ అభిషేకం కింద అది చెట్లలో ఆకులు నీళ్ళు ఆయన మీద, శివయ్య మీద పడి అభిషేకించినట్లుగా నేను పెట్టాను. ఇక్కడ చిన్న లీఫ్, పెద్ద లీఫ్లు మనీ ప్లాంట్ ఉన్నాయి. ఇది పుదీనా అండి. పుదీనా కూడా మేము ఎన్నిసార్లు కొన్ని నెలలైందండి, అది వస్తూనే ఉంది. ఇది తులసమ్మ, మా తులసమ్మ. ఇక్కడ చిన్న చిన్న ప్లాంట్స్ షో బాగుంటాయని వేసుకున్నాము. అలోవెరా కూడా ఉంది. అందులో ఏంటంటే ఈ చామంతి చాలా బాగుంటుందండి, ఎంత అందంగా ఉంటుందో చామంతి పూలు, ఎర్ర పూలు వచ్చినాయి. కానీ ఇది రావట్లేదండి, అంటే ఎక్కి రావట్లేదు. ఇది పక్కన తులసి చెట్టు ఉందని ఎక్కి రాలేదేమో. కానీ ఇదైతే సజ్జలండి. సజ్జ తెలుసా మీకు? సజ్జలు 4 గింజలు వేస్తే అవి మొలిచినాయి. ఇక్కడ గోంగూర మాది ఎన్నిసార్లు కోసానండి. గోంగూర చికెన్ చేశాను, మళ్ళా శనగలు గోంగూర వేసానండి. ఎంత బాగున్నాయండి శనగపప్పు గోంగూర. ఇది వచ్చేసి గులాబీ చెట్టు. ఎన్ని పూలు పోస్తుందండి గులాబీ, 4, 10, 12 దాకా పోస్తుంది పూస్తే. ఇక్కడ ఇంకో చెట్టు గురించి చెప్పాలి. ఇది కాకరకాయ చెట్టు అండి. కాకరకాయ చెట్టు చిన్న చెట్టు అయినా ఇది చూడండి, కాకరకాయలు కాయలు కాస్తున్నాయి. కాకరకాయలు పిందులు కూడా వేస్తుంది. పిందులు అందుకే మీకు చూపిస్తున్నాను. పిందెలు కాస్తున్నాయి చూడండి, ఎన్ని కాయలు వచ్చిందో అదైతే. కానీ మేము ఇంకా కొయ్యలేదు, అవి చూడాలి, కొయ్యాలి. అది కుండీలో వస్తుందో రాదో కూడా తెలియదు మొక్క, అలా ఉంది. ఇప్పుడైతే నేను ఇక్కడ బట్టలు ఉతుకుదామని, సండే యూనిఫామ్లు అవి ఇవి ఉంటాయి కదండి, అవి ఉతుకుదామని ఇక్కడ క్లీన్ చేస్తున్నా. నేను క్లీన్ చేస్తాను, అక్కడ క్లీన్ చేసి ఉతుకుతాను. ఇక్కడ మా పాప ఇప్పుడే లేచింది, లేచి హాయ్ చెప్తుంది. నేనైతే మార్నింగ్ మార్నింగ్ 9:30 అని టిఫిన్కి వేసాను, దోశలు వేస్తున్నాను. దోశ కోసం చట్నీ, అది పల్లీల చట్నీ చేస్తున్నా. దోశ ఫస్ట్ వేస్తే రాలేదు, అందుకే నేను ఉల్లిపాయతో ప్యాన్ రుద్ది వేస్తే దోశలు వేసానండి. ప్యాన్ ఉల్లిపాయతో రుద్దితే చక్కగా వస్తాయండి దోశలు. చూడండి మీరే, చాలా బాగా వచ్చింది దోశ. ఇదొక టిప్పు. ఇక్కడైతే బయట నుంచి మా వారు చేపలు తెచ్చారండి. 1 కిలో చేపలు దాకా ఒక కిలో దాకా తెచ్చారు. అది నేను ఇప్పుడు మనం వాష్ చేసుకొని మంచిగా సాల్ట్తో, నిమ్మకాయతో, పసుపు వేసి 3 వేసి మనం బాగా వాష్ చేసి పెట్టుకుంటే మనకి నీసు వాసన అనేది ఉండదండి. అందుకని నేను ఏంటంటే ఫస్ట్ ఉప్పుతో బాగా కళ్ళు ఉప్పు తీసుకొని ఉప్పుతో బాగా కడుగుతామండి. కడుక్కున్న తర్వాత వచ్చేసి దానికి తగినట్టు మనము చింతపండు చేపల కూరకి చింతపండే మెయిన్, కర్రీకి టేస్ట్ తెస్తుందండి. చింతపండు, కారము, ఆయిలు ఎక్కువ పడాలండి. కారం కూడా చాలా ఎక్కువ పడాలి. అప్పుడే కొంచెం ఆ ఉల్లిపాయలు కూడా పడాలి. అందుకే నేను దానికి తగినంత చింతపండు కొంచెం ఎక్కువగానే తీసుకున్నాను. ఇక్కడ చూస్తే అలా కనిపిస్తుంది, కానీ నేను ఎక్కువే తీసుకున్నాను చింతపండు చేపలకి. చింతపండు నానబెట్టాలి. ఫస్ట్ చింతపండు నానబెట్టేసుకున్నాను నేనైతే. ఇక్కడ ఉల్లిపాయలు తీసుకున్నాను, అన్నీ పడతాయండి. నా దగ్గర చిన్న ఉల్లిపాయలే ఉన్నాయి. ఆ ఉల్లిపాయలు కూడా ఎక్కువ పడతాయి, మనకి గ్రేవీ రావాలి కదండి, ఉల్లిపాయలు కూడా ఎక్కువ పడతాయి. నేనైతే ఇక్కడ చింతపండు నానబెట్టుకొని తర్వాత ఉల్లిపాయలు కూడా తీసి పెట్టుకొని పచ్చిమిర్చి కూడా 4-5 వేసుకోవాలండి, బాగుంటుంది, చాలా బాగుంటుంది. ఇక్కడ నేనైతే చేప ముక్కల్ని అన్నిటినీ తీసుకొని బాగా శుభ్రంగా 4-5 సార్లు క్లీన్ చేసి పెట్టుకున్నాను. క్లీన్ చేసి పెట్టుకున్న తర్వాత ఉప్పు, పసుపు, ఇప్పుడు పసుపు వేస్తున్నాను. పసుపు, కారము, ఉప్పు కొంచెము వేయాలండి. ఎందుకంటే అది మనము తింటుంటే కొంచెం మంచిగా రుచి ఉంటుంది. అందుకే బొద్దులకి, చేప బొద్దులకి పట్టేటంతా మనము ఉప్పు, పసుపు, కారం అనేది లైట్గా వేయాలి. మళ్ళీ కర్రీలో మనము కూరలో, పులుసులో, గ్రేవీలో వేస్తాము. దానికంటే ముందు మనము కర్రీలో అది చేపలకు పట్టేటంతా వేసుకోవాలి. ఇక్కడ నేను చింతపండుని బాగా స్మాష్ చేసుకోవాలి. బాగా వాటర్ అదే చింతపండు పులుసు తీసుకోవాలండి. చింతపండుని బాగా స్మాష్ చేసి బాగా మెత్తగా నానిన తర్వాత బాగా స్మాష్ చేసుకుంటే వచ్చేస్తుంది, పులుసు పులుసుగా వస్తుంది. ఆ పులుసుని బాగా మనము పులుసు తీసి పెట్టుకోవాలి. ఎక్కువగా మనకు ముఖ్యంగా చేపలు అన్నానుగా పులుసుతోనే టేస్ట్ వస్తుందండి. అదే మన చింతపండు పులుసు. ఇక్కడ నేను ఆనియన్స్, పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్నాను. ఇక్కడ ఏంటంటే వెడల్పాటి దబరా ఒకటి తీసుకోవాలండి. దబరా వెడల్పాటి తీసుకుంటే మనకి కలపడానికి బాగుంటుంది. అందులో ఆయిల్ కూడా ఎక్కువ పడుతుందండి. ఆయిల్ కూడా ఇప్పుడు దీనికి చేపల కూరకి ఆయిల్ ఎక్కువగా పడుతుంది కాబట్టి నేను ఎక్కువగానే తీసుకుంటున్నాను ఆయిల్. తర్వాత ఆయిల్లో కొంచెం మనకి కొంచెం మెంతులు, ఆవాలు మనకి ఇష్టమైతే వేసుకోవచ్చు. లేదంటే ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, మన కరివేపాకు వేసేసుకొని పోపు పెట్టుకో అదే అట్లా ఆయిల్లో కలబెట్టాలండి. అట్లా అయిపోయిన తర్వాత మనం ఇప్పుడు అట్లా చేసుకున్న అలాగా ఆయిల్లో ఉల్లిపాయలు వేగినాక అది పులుసు పోయాలి. చింతపండు పులుసు పోసుకొని 2-3 సార్లు బాగా దాన్ని మ్యాష్ చేసుకొని కొంచెం ఇంకా వాటర్ తీసుకొని దానిలో అందులో పోయాలి. ఇప్పుడు ఏంటంటే ఇంకా దాన్ని అట్లానే కొంచెం స్మాష్ చేసిన తర్వాత మళ్ళీ వాటర్ పులుసు అయిన తర్వాత ఈ ముక్కలు ఎత్తి పులుసు బాగా కొంచెం మసులుతున్నప్పుడు ఈ ముక్కలు ఎత్తి అందులో వేసి కొంచెం మొత్తంగా కలిపి మూత పెట్టేసేయాలండి. మూత పెట్టేసి దాన్ని ఇంకా మనము ఇప్పుడంటే పచ్చిగా ఉన్నాయి కాబట్టి మనము దేనితోనైనా అది గరిటెతో కానీ దేంతో మొత్తం కలిపేలా కలపొచ్చండి. మునిగేలాగా మనము దాన్ని కలబెట్టచ్చు. అది ఇప్పుడైతే ఏం కాదు, కానీ అది ఉడికిన తర్వాత అది ఎట్లంటే అట్లా కలపకూడదు కాబట్టి ఇంకా కదపము. ఇక్కడ నేను అది కారము తక్కువ వేసాను, పిల్లలు తినరేమో అని. అయితే అలా మీరైతే కావాల్సినంత వేసుకోండి. పెద్దోళ్ళకైతే ఎక్కువగా కారం కూడా వేసుకోవచ్చు మంచిగా, అప్పుడు రుచి బాగా వస్తుంది. కొంచెం కారం తగలాలండి అందులో. ఇది వచ్చేసి పొడి అంటే నేను ఆవాలు, మెంతులు, జీలకర్ర, ధనియాలు పొడి కొట్టుకొని ఆడబెట్టుకున్నానండి. ఆ పొడి కానీ మనం చేపల పులుసులో వేస్తే రుచి ఎక్కువగా రుచి వస్తుందండి. నేను ఇది అల్లము తెల్లగడ్డ పేస్ట్ ఏమి వేయలేదండి ఇందులో. నేనైతే వేయనండి, కొందరు వేస్తారు, చెక్క మొగ్గ కూడా వేస్తారు. నేనేం వేయలేదు, ఈ పొడి మాత్రం వేసాను. ఈ పొడితో టేస్ట్ బాగా ఇంక్రీజ్ అవుతుందండి. సో ఇప్పుడు అయింది. అయ్యి నేను అట్లా కలబెట్టకుండా ఇలా తిప్పుతున్నాము. ఇప్పుడు చేపల పులుసు రెడీ అయ్యిందండి. ఇప్పుడు ఆఫ్టర్నూన్కి లంచ్ ప్రిపేర్ చేసుకున్నాము. ఈ చేపల కూర అయిపోయిన తర్వాత లంచ్ కూడా మేము తినేసిన తర్వాత మేము ఇట్లా ఎగ్జిబిషన్కి వెళ్ళాలని రెడీ అయ్యేసి ఇట్లా ఎగ్జిబిషన్కి ఇంకా టైం ఉండేసరికి మా పాపతో ఒక గేమ్ లాంటిది కండక్ట్ చేశాను. ఆ గేమ్ ఏంటంటే నా దగ్గర 4-5 కొట్టిన కొబ్బరికాయలు పార్ట్స్ రెండు రెండు ఒప్పులు అవుతాయి కదండి. మనం కొబ్బరికాయ కొడితే ఆ కొబ్బరికాయలు పార్ట్స్ అవి సేమ్ సేమ్ వాటి షేప్లు, వాటి కలర్, అదే కొబ్బరి కలరు బట్టి దాని పేరు మా కనిపెట్టే గేమ్ ఒకటి మా పాపకు పెట్టాను. దాంట్లో ఆమె కొన్ని రెండు కనుక్కుంది, రెండు ఏమో అవి చెప్పలేకపోయింది. అప్పుడు నేను ఒకటికి ట్రై నేను చెప్పాను. అందుకే ఆమెకి ఫైనల్గా విన్ అయిందని చెప్పి నేను తనకి గిఫ్ట్ కింద ఒక బ్రెడ్ ఏదో ఇచ్చాను, చాక్లెట్ లాంటిది ఇచ్చాను.
ఇక్కడైతే తను అన్నీ పెట్టేసిందండి. నేను హెల్ప్ చేశానులేండి, కానీ తనే విన్ అయిందని చెప్తే తను ఎంతో ఆనందపడింది. అందుకే నేను ఒక గిఫ్ట్ కూడా ఇచ్చాను, చాక్లెట్ లాంటిది ఇచ్చాను. తను పేరన్నీ పెట్టిందండి. ఇప్పుడు అంతే.
Okay, bye.
ఈ రోజుకి వాళ్ళకి ఇదేనండి నా వీడియో. నా video నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
Please subscribe my channel. Please subscribe చేయండి.
Subscribe my channel అండి, smiling Shailaja.
Smiling Sailaja. Bye.